గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో మాజీ వర్యులు సిడబ్ల్యూసి మెంబర్ రఘువీర రెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ఆంధ్రప్రదేశ్ శ్రీ జిల్లా మడక్సిర నియోజకవర్గం నీలకొండాపురం నందు మాజీ మంత్రివర్యులు సిడబ్ల్యూసీ మెంబర్ రఘువీర రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సుధాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మడక్సిర పట్టణం గుడిబండ అమరాపురం రొళ్ళ అగ్లి

ప్రత్యేక హోదా అనేటువంటిది ఇది రాష్ట్ర ప్రజల యొక్క హక్కు మేము పార్లమెంట్ లో కూడా మేము మాట్లాడిస్తాం మా నాయకుడు రాహుల్ గాంధీ గారితో మాట్లాడిస్తాం మా పార్లమెంట్ మెంబర్లతో మాట్లాడిస్తాం మల్లికార్జున ఖర్గే గారితో మాట్లాడిస్తాం పార్లమెంట్లో కూడా ఈ రాష్ట్ర హక్కులు ఏవైతే ఉన్నా రావాలి అని ఈ రాష్ట్ర ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ప్రభుత్వం యొక్క బాధ్యత కేవలం పార్టీ తీర్మానాలు చేయడం కాదు అసెంబ్లీలో తీర్మానాలు చేయడం కాదు గట్టిగా దీనికి ప్రయత్నం చేయాలి ఎందుకంటే మీ మీ సపోర్ట్లో అయితే ప్రభుత్వమే ఉండదు అదే జగన్ పార్టీ కూడా అన్నారు మా పదకొండు సీట్లు లేకపోతే వాళ్లకు చట్టాలు అక్కడ రాజ రాజ్యసభలో వాళ్ళ చట్టాలు పాస్ చేసుకోలేరు అని చెప్పి బిల్లులు పాస్ చేసుకోలేరు అని చెప్పేసి సో ఇద్దరికీ ఉంది ఒకరికి లోక్సభలో ఉంది ఒకరికి రాజ్యసభలో ఉంది మీరిద్దరు ఒకటే మీరిద్దరు ఒకటిగానే ఉన్నారు ఢిల్లీలో ఒకటిగానే ఉన్నారు ఇక్కడ వీధి పోరాటం చేసుకొని ఢిల్లీలో మీరు ఒకటే మీరు నిజాయితీగా ప్రయత్నం చేయండి మీ నిజాయితీగా ప్రయత్నం చేసి మన హక్కులు సాధించుకోండి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మీకు అండగా మేము ఉంటాం ఇన్ని ఎక్కువ సీట్లు వన్ సైడ్ సీట్లు రావడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని నేను చెప్పిన పోయిన ఐదేళ్ళలో నిరూపితమైంది నూట యాభై ఒక్క సీట్లు రావడంతోనే ఆ రోజు అనుచితమైనటువంటి కార్యక్రమాలు విర్రవిగి ఈ పరిస్థితి వచ్చింది దానికంటే మేము తక్కువ కాదని ఈరోజు ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళు చేస్తా ఉన్నారు రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు ఏం చేస్తాయి లేకపోతే చట్టాలు లేవా చట్టపరంగా పోలేరా ఎందుకు అది దుందుడు తనము ఆ రోజు కూల్చినారంటారు మీరు అదే పని చేస్తా ఉన్నారు సో ఇప్పుడే కానీ న్యాయం కోసం పోరాడేవాడు వాడు న్యాయంగా ఉండాలి న్యాయం కోసం పోరాడేవాడే అన్యాయంగా ఉండి న్యాయం కోసం పోరాడతా ప్రయోజనం లేదు సో ఈరోజు ఈ రీజనల్ పార్టీస్ అనేటువంటివే ఆ విధంగా తయారైపోయినాయి చాలా దురదృష్టం ఇప్పటికైనా ఇంతకుముందే నేను చెప్పినాను ఒక ట్వీట్ కూడా చేస్తున్నాను అనైతికమైనటువంటి లేదా ప్రజాస్వామ్యం అనేటువంటిది పెట్టి హై హ్యాండెడ్నెస్తో చేస్తామనేటువంటిది సరైనది కాదు అనేటువంటి చెప్పిన కాంగ్రెస్ పార్టీ మేము దాన్ని నమ్ముతా ఉన్నాం ఇంతవరకు అదే విధానంతో వచ్చినాం ఎవరు చేసినా ఆనాడు జగన్ పార్టీ చేసిన ఈరోజు తెలుగుదేశం చేసిన తప్పు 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 అది సరైనది కాదు ఇద్దరు ముఖ్యమంత్రులు కలుస్తా ఉన్నారు రేపు శనివారం వారిద్దరికి అభినందనలు రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటివన్నీ కూడా సాధించుకొని రావడంలో ముఖ్యమంత్రి గారు సక్సెస్ కావాలని తద్వారా ఈ రాష్ట్రానికి మేలు జరగాలని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం అన్నీ సాధించుకోవాలి ఇదేదో కొత్తగా కల్పించమో లేకపోతే తయారు చేయడమో కాదు ఇవన్నీ ఆల్రెడీ రాష్ట్ర విభజన సమయంలో ఏ రాష్ట్రానికి ఏమి కావాలి నీళ్ల విషయంలో కానీ కరెంటు విషయంలో కానీ నిధుల విషయంలో కానీ లేకపోతే ఎంప్లాయీస్కి సంబంధించి కానీ అన్ని విషయాల్లో కూడా చాలా క్లారిటీతో వారు సక్సెస్ఫుల్గా రావాలి అని నేను ఆకాంక్షిస్తా ఉన్నా ముందుకెళ్తాం మడకసిన వరకు కాంగ్రెస్ పార్టీ టెక్నికల్గా మేము ఓడిపోయినాం మూడో స్థానం వచ్చాం కాదన్నాం కానీ నైతిక విజయం మాది ఎందుకంటే ఈ తాలూకా ప్రజలకు ఒక అజెండా సెట్ చేసినాం అన్ని ఊర్లలో తీర్మానాలు చేసినాం అంతేకాకుండా నీతి నిజాయితీగా ఎన్నికలు నిర్వహించినాం మాకు వచ్చినటువంటి పదిహేడు వేల చిల్లర ఓట్లైనా నైతిక విజయం మాది ఆ నైతిక ఆ నైతికతే మాకు శక్తి గెలుపువడంతో సంబంధం లేక నైతికతే మా శక్తి దాన్ని ముందుకు తీసుకెళ్తాం దీనికి సంబంధించి తర్వాత ఢిల్లీలో నిన్నటి రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినాయి అని అంటు అన్నారు అంటే ఐపీసీ సిపిసి సిఆర్పిసి బదులుగా కొత్త చట్టాలు తెచ్చినాము అని అన్నారు బ్రిటిష్ కాలం నాటి చట్టాలని పక్కన పెట్టి మేము తెచ్చినామన్నారు సేమ్ అదే సీసా సేమ్ అదే నీళ్లు ఏమీ మారలేదు లేబుల్ మాత్రం మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇంతకు చట్టాలు మార్చడం కాదు భారతీయ జనతా పార్టీకు చట్టాల మీద నమ్మకం ఉందా మీకు లేక మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందా రాజ్యాంగం మీద నమ్మకం ఉందా రాజ్యాంగానే మార్చాలనుకున్నారే బీరాలు పలికినారే ఈ దేశ ప్రజలు చాలా తెలివైన వాడు కాబట్టి ఆ అవకాశం అతను మార్చే అవకాశం ఇవ్వలేదు ప్రజాస్వామ్యంలో ఎంత చెక్ పెట్టాలని అంత పెట్టారు సో ఇవన్నీ కూడా ఈ చట్టాలు ఏదో మార్చినాము ఏదో అయిపోతుంది అనేటువంటిది మీకు వాటి మీద గౌరవమే లేనప్పుడు లేబుల్ మారిస్తే ఏం జరిగేదేమి కాదు మూడవది ఈరోజు ఇండియా కూటమి చాలా బలంగా ఉంది నాకు చాలా సంతోషంగా ఉంది నిన్న మొన్నటి వరకు రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీకు ద్రోహం చేసిన వెళ్ళిన వాళ్ళు కొంతమంది రాహుల్ గాంధీ గారి పట్ల ఓ రకంగా మాట్లాడుతూ వచ్చినారు కానీ ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే ఇండియా కూటమిలో ఉన్న ప్రతి ఆ ఫ్లోర్ లీడర్ కూడా ప్రతి పార్టీ ఫ్లోర్ లీడర్ కూడా మా నాయకుడు రాహుల్ గాంధీ అంటా ఉన్నారు రాహుల్ గాంధీ గారి జతలో మేము పయనం చేస్తామంటా ఉన్నారు అంటే ఈ దేశ ప్రజలకంతా కూడా ఒక రక్షక కవచంగా ఈరోజు ఇండియా కూటమి ఉంది ఆ ఇండియా కూటమి భాగస్వాములు మేమందరం కూడా కలిపి ఇక్కడ మడసిలో కానీ లేకపోతే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మేమందరం కూడా కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నాం ఇప్పటికే మేము సిడబ్ల్యూసీ నిర్ణయం కూడా తీసుకున్నాం కేవలం పార్లమెంట్లోనే కాదు లోక్సభ రాజ్యసభలోనే కాదు చాలా రాష్ట్రాల్లోనే కానీ ప్రతి చోట కూడా ఇండియా కూటమి భాగస్వాములు మేమందరం కూడా కలిపి ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉంటాం రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి అని మొన్న అనుకున్నారు కావాల్సింది ఒక మూడు రాష్ట్రాల్లో ఒక మధ్యప్రదేశ్ బీహారు ఢిల్లీలో అది ఏం జరిగిందో కానీ అక్కడ జరిగినటువంటి ఆ ఎన్నికల వల్ల ఫలితాల వల్ల మేము సాధించలేకుండా పోయినాం రాహుల్ గాంధీ ప్రధాని కాలేకుండా పోయినారు ఇరవై తొమ్మిదికి అతను ప్రధాని అవ్వడం తథ్యం ఆ లోపల ఈ రెండు ఊతకర్రలు ఉన్నాయి ఆ ఊతకర్రలు ఏమి బలహీనం కావాలి అని మేము కోరుకోవడం లేదు కానీ ఇప్పుడు జరగచ్చు ఎప్పుడేమైనా జరగచ్చు ఏమైనా మా లక్ష్య సాధన ఈ దేశం ప్రజలకు అండగా ఉండాలి అనేటువంటి దాంతో మేమందరం కూడా ఉడతా భక్తిగా ఇక్కడ మడకసిరి నుంచి మేమందరం కూడా ప్రారంభం మేము సమీక్ష చేసుకొని ఒకే లక్ష్యంతో మేమందరం కూడా ముందు వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నాం ఒకటి మడకసిరిలో కాంగ్రెస్ హయాంలో ప్రారంభం చేసినటువంటి నాలుగు ప్రధానమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి పదహారు వందల ఎకరాలు పరిశ్రమలు తీసుకుని రావడం అన్ని చెరువులకు హందిరీని వా నీళ్లు నింపడం శ్రీరామ్ రెడ్డి తాగునీళ్ళు ప్రతిరోజు ఊరికి వచ్చేటువంటి విధంగా చేయడం రైల్వే లైను పూర్తి చేయడం అనేటువంటి ఆ లక్ష్య సాధనతో ఇప్పుడు గెలిచిన వాళ్ళు పనిచేయాలి అది సాధించాలి మా సంపూర్ణమైనటువంటి సహకారం మొదలు అవి సాధన చేసే వరకు వాళ్ళ సహకారం ఉంటుంది అనేటువంటి ఆ లక్ష్యంతోనే సాధించడానికి సాధించాలి అని లక్ష్యంతోనే మేము అడుగు ముందుకేస్తాం అదేవిధంగా రాష్ట్రంలో కేంద్రం నుంచి సాధించవలసిన హక్కులన్నీ ప్రత్యేక హోదాతో పాటు పోలవరం మిగిలినవన్నీ అన్నీ కూడా సాధించేంతవరకు మేము దానివైపు ప్రయత్నం చేయాలి ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వానికి కూడా మా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది అవి సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ అడుగులు ముందుకేస్తున్నారు అదేవిధంగా ఢిల్లీలో కూడా గత పది సంవత్సరాల మాదిరి అప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని తృణీకరించి చేసినటువంటి వికటన చేస్తానికి జరగవు ప్రజాస్వామ్యాన్ని ప్రొటెక్ట్ చేయడానికి రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయడానికి బలహీన వర్గాలకు రైతులకు యువకులకు అండగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది కేంద్ర ప్రభుత్వానికి కూడా సహకరిస్తుంది అవి సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ ముందు కొనసాగుతుంది ఇది మేము ఈరోజు మనకిసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము తీసుకున్నటువంటి నిర్ణయం